ఒక ఊరి చివర ఒక పెద్ద చెరువు ఉండేది. ఒకరోజు ఉదయాన్నే అందులో నుంచి బయటకి మొసలి వచ్చింది. అప్పుడే అక్కడికి కోతి కూడా వచ్చింది.
ముసలిమామ ముసలిమామ, నాకు ఒక సందేహం ఉంది చాలా కాలంగా. నువ్వు ఏదైనా ఒక ప్రాణిని ఆహారంగా తీసుకున్న తర్వాత ఎందుకు కన్నీరు కారుస్తావు?
అది మా శరీర నిర్మాణమే అలా ఉంటుంది. మీ అందరిలా మాకు నోట్లో నాలుక ఉండదు. అందుకే మేము ఏ ప్రాణిని నోటితో పట్టుకున్నా ముక్కలుగా చేసి మింగేస్తాం. మీకు ఉన్నట్లుగా మాకు చెమట గ్రంథులు ఉండవు. మా జీర్ణ వ్యవస్థలోని కొన్ని రకాల వ్యర్థాలు కంటి నుండి ద్రవ రూపంలో బయటకు వస్తాయి. దాన్ని చూసి అందరూ కడుపు నిండుగా తిని కన్నీరు కారుస్తున్నాం అనుకుంటారు. ఇందాక నుండి గమనిస్తున్నా, నువ్వు ఎవరో తెలియటం లేదు. కాస్త దగ్గరగా రా.
కోతన్నయ్య వెళ్ళొద్దు, అది వెళ్తే తినేస్తుంది నిన్ను.
నీ గురించి నాకు బాగా తెలుసు ముసలిమామ.
మొసలి గురించి తెలిసిన కోతి వెంటనే వెనక్కి వెళ్ళింది. కానీ ఒక్కసారిగా కోతి తోకను పట్టేసుకుంది మొసలి. దాని నుంచి తప్పించుకోవటానికి ఎంతో ప్రయత్నం చేసింది కోతి. కానీ దానివల్ల కావటం లేదు. దాంతో పైనున్న రామచిలుక ఎగురుకుంటూ వచ్చి మొసలి కళ్ళల్లో పొడిచింది. ఊహించని ఆ పరిణామానికి మొసలి కోతి తోకను వదిలేసింది. దాంతో అక్కడి నుండి పరిగెట్టేసింది.
సమయస్ఫూర్తితో నా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదాలు చిలకమ్మ.
ఆపదలో ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఎలా? ప్రాణం ఉన్న ప్రతి జీవికి ఎదుటి వాళ్ళతో ఎప్పుడో ఒకసారి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి చేతనైన సాయం చేస్తూనే ఉండాలి. ఇది నా ఫిలాసఫీ.
కథ కంచికి మనం ఇంటికి.